Hi Gana గారు.
హలో.
ఇప్పుడు ఈ రియల్ యోగి ఈ book power star Pawan Kalyan గారి గురించి మీరు ఈ పుస్తకం రాశారు. ఈ ఫంక్షన్కి వచ్చినప్పుడే నేను అనుకున్నాను, ఏంటి నేను జనరల్గా pawan kalyan అనగానే సినిమా వాళ్ళని సాధారణంగా ఒక భోగిలా చూస్తాం మనం, మీరు యోగిలా చూశారు. అంటే ఎందుకు అలా చూడాల్సి వచ్చింది, అసలు ఎందుకు ఈ పుస్తకం రాయాల్సి వచ్చింది?
అంటే చాలా సింపుల్‌గా చెప్పాలంటే సార్, ఒకటి నేను రాయగలను కాబట్టి నాకు రాయాలనిపించింది ఫస్ట్ పాయింట్. ఇంకోటేంటంటే మేబీ ఇది రాయడం అవసరమేమో అని నాకు అనిపించింది. సో, అందుకు నేను రాశాను. అండ్ మీరు ఇంకోటి అడిగారు, భోగిలాగా చూస్తారు, మీరు యోగిలాగా ఎలా చూస్తారని. అంటే స్వతహాగా నాకు సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నేను చాలా చిన్నప్పటి నుంచి సినిమాల్ని చూడడం, లేదంటే సినిమా ఆ క్రాఫ్ట్‌మెన్స్‌ని నేను ఫాలో అవ్వడం, హీరోస్ అయినా, డైరెక్టర్స్ అయినా నేను ఫాలో అయ్యేటప్పుడు నాకు అందరూ ఒకలాగా కనిపిస్తే pawan kalyan నాకెందుకో కొంచెం డిఫరెంట్‌గా అనిపించేవారు. అంటే తన సినిమాల్లో తను పెట్టే రెగ్యులర్ మా వేరే సినిమాలకి pawan kalyan సినిమాల్లో సీన్‌లకి వేరే రెగ్యులర్ హీరోస్ తాలూకు బిహేవియర్స్, pawan kalyan తాలూకు బిహేవియర్ ఎందుకో నాకు కొంచెం నేను చాలా ఆనెస్ట్ అండ్ జెన్యూన్‌గా ఉన్నారేమో అని నేను ఎదుగుతూ ఉన్న క్రమంలో నాకు అనిపించేది. సో, అంటే స్వతహాగా నేను బుక్స్ చదవడం వల్ల మేబీ నాకు spiritually I'm little inclined. So, అలా అలా అవ్వడం వల్ల నాకున్న ఎక్స్‌పోజర్ అండ్ నాలెడ్జ్‌లో నాకు ఈ భోగుల మధ్యలో ఉండే యోగేమో pawan kalyan అని నాకు అనిపించింది.
okay.
సో, నా తాలూకు పర్సెప్షన్ ఏంటి అనేది.
అంటే ఒక వ్యక్తిని కలిస్తేనే కదా మనం ఒక నిర్ణయానికి రాగలం, చూసి ఎలా నిర్ణయానికి వస్తాం మనం?
అంటే పర్సనల్లీ కలవాల్సిన అవసరం అంటే ఒక మనిషి గురించి తెలుసుకోవడానికి ఒక మనిషి తాలూకు ఇంటెన్సిటీ కానీ, ఒక మనిషి తాలూకు అంటే పర్సనల్‌గా తెలియాల్సిన అవసరం లేదు సార్. నా ఫీలింగ్ ఏంటంటే ఒక మనిషి నడిచే విధానం కానీ, వాళ్ళ చిన్న గెస్చర్ కానీ, వాళ్ళు మాట్లాడే విధానం కానీ, ఒక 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 ఒక్కొక్క అదే దాన్ని ఏమంటారు, ఒక సిచ్యువేషన్ని వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు అనే దాన్ని బట్టి ఆ వ్యక్తి తాలూకు ఇంటెన్సిటీ ఏంటనేది మనకు తెలిసిపోతుంది. సో పర్సనల్లీ కలవాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది pawan kalyan మీద నా పర్సెప్షన్ ఇది.
అదే.
సో ఇది మేబీ అతని బయోగ్రఫీయో లేదంటే ఇంకొకటో ఇంకొకటో అయి ఉంటే మనం పర్సనల్గా కలిసి ఏదో తెలుసుకోవాల్సి ఉండేది. అంటే బయట నుంచి నేను చూసినప్పుడే నాకు తను ఈ యోగిలాగా అనిపించారు. సో పర్సనల్లీ కలవాలి అనేది నాకెందుకో కలిస్తేనే ఒక వ్యక్తి గురించి తెలుసుకుంటాం అనేది నాకు మేబీ నేనైతే నమ్మను సార్. ఇప్పుడు చాలామంది వెంకటేశ్వర స్వామిని ఇష్టపడతారు, షిరిడి సాయిబాబాని ఇష్టపడతారు, లేదంటే వాళ్ళు ఎప్పుడు వాళ్ళతోనే ఉన్నారు అని ఫీల్ అవుతారు. బట్ పర్సనల్ ఇంటరాక్షన్ అయితే ఏ దేవుడితో ఏ భక్తుడికి లేదు కదా.
అవును.
సో
అట్లా అంటే రియల్ యోగి అంటే ఒక చాలా పెద్ద పదం అని చెప్పాలి. అంటే ఒక యోగిగా ఆయన్ని పోల్చడం అనేది ఒక రకంగా చెప్పాలంటే సాహసమే. రజనీకాంత్ గారు అనుకుంటూ ఉంటాం సాధారణంగా సినిమా రంగంలో ఉన్న వ్యక్తుల్లో రజనీకాంత్ గారు అట్లాగే కొంతకాలం పాటు హిమాలయాలకు వెళ్ళిపోతారని, యోగులతో కలుస్తూ ఉంటారని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాగే pawan kalyan గారి గురించి మనకి జనరల్గా ఎవరికి తెలియదు. మీరు అంటే రియల్ యోగి అంటే ఏం చెప్పదలుచుకున్నారు ఆయన గురించి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను యాక్చువల్‌గా ఎవరికో ఏదో చెప్పాలి అని నేను అనుకోలేదు సార్. ప్రపంచంలో ఎవరు ఈ పుస్తకం చదివే వాళ్ళు లేరు, ప్రపంచంలో ఎవరు ఈ పుస్తకం చూసేవాళ్ళు లేరు అని నాకు తెలిసిన నేను ఈ బుక్ రాసుకునేవాడిని, అట్లీస్ట్ నా కోసం నేనైనా. రియల్ యోగి అని ఎందుకు పెట్టాను అని అంటే జనరల్లీ యోగులు అంటే మనకు ఒక పర్సెప్షన్ ఉంటుంది. అంటే వీళ్ళు లైక్
అరిషడ్ వర్గాలను జయించాలి, కోరికలను జయించాలి, ఇవన్నీ ఉంటాయి.
అదే ఇలా ఉంటుంది. అంటే దానికి ఒక టెంప్లెట్ ఉంది. అంటే ఈ టెంప్లెట్లో ఉన్నవన్నీ ఈ బాక్సులన్నీ టిక్కు కొట్టిన వాళ్ళే యోగులు అని ఒకటి ఉంది. బట్ నాకు ఒక పర్సెప్షన్ ఉంది యోగి అనేసి అంటే మామూలుగా ఇప్పుడు పతంజలి యోగ సూత్రాల్లో యోగ చిత్తవృత్తి నిరోధ అని పతంజలి మహర్షి చెప్తారు యోగి తాలూకు లక్షణాలు ఏంటనేది. సో అంటి అంటకుండా దేనికి అటాచ్ అవ్వకుండా, లైక్ భగవద్గీతలో అయినా కూడా మీరు చూస్తే తామరాకు మీద నీటి బొట్టులాగా అంటి అంటకుండా జీవించాలి అని. సో pawan kalyan నాకెందుకు అంటే విపరీతమైన డబ్బు, విపరీతమైన ఎక్స్పోజర్, విపరీతమైన ఈ ఫాలోయింగ్, వీటన్నిటి మధ్యలో ఉండి కూడా తను వాటికి ఏమీ అంటకుండా చాలా అవేగానే ఉండి తను తన లైఫ్ లీడ్ చేస్తున్నాడు. కాబట్టి బయట ఉండే యోగుల కంటే మేబీ తిను రియల్ యోగి అని.
ఇంతకుముందు వేరే ఏమైనా పుస్తకాలు రాశారా? అసలు
చదవడమే కానీ రాయడం లేదు.
అంటే మీ రాయటానికి మీరు ఎలాంటి హోంవర్క్ చేశారు?
అంటే మనసుకి అనిపించింది రాయడానికి హోంవర్క్ చేయాలి అని నేనైతే అనుకోవట్లేదు సార్. బుక్ నేను I think నేను ఇదంతా ఒక 20 డేస్లో రాశాను.
20 డేస్లో?
20 డేస్లో రాశాను. అండ్ ఒక చిన్న వర్క్ అంటే ఒక చిన్న నోట్స్ మేబీ ఒక అంటే క్లియర్గా ఆనెస్ట్గా చెప్పాలంటే 12 చాప్టర్స్ 12 డేస్లో నేను రాశాను. అండ్ దానికి ఒక 1 వీక్ నేను ఒక చిన్న ప్రిపరేషన్ చేశాను. బట్ కాకపోతే 12 చాప్టర్స్ 12 డేస్లో రాసే శక్తిని నేను సంపాదించుకోవడానికి నాకు మేబీ ఒక 10 ఏళ్ళు పట్టుండొచ్చు. అంటే నేను నా లైఫ్ని ఎలా లీడ్ చేస్తున్నాను, నాకు ఎలాంటి ఎక్స్పోజర్ ఉంది, నేను ఎలాంటి పుస్తకాలు చదివాను కానీ, లేదంటే జీవితం మీద నాకున్న అవగాహన కానీ. సో నాకు 10 సంవత్సరాలు నాకు నా తాలూకు జర్నీని నేను అర్థం చేసుకున్న చాలా సింప్లిఫై చేసి నేను అలా రాశాను అనమాట. జనరల్గా 10th class intermediate కుర్రోళ్ళకి ఇది అర్థం అవ్వాలి అని. అంటే వెరీ రీసెంట్లీ అంటే నేను ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, మన బుక్‌కి ఒక పేజ్ ఉంది. @therealyogiPSPK అని ఇన్‌స్టాగ్రామ్ పేజ్ ఉంది.
హ్మ్.
ఈ పేజ్‌లో చాలామంది బుక్స్ కోసం అడుగుతూ ఉంటారు. వెరీ రీసెంట్‌లీ ఒక అబ్బాయి లైక్ నాకు బుక్ కావాలి అది ఇది డీటెయిల్స్ అన్నీ అడుగుతూ ఉన్నాడు. సో, ఆ అబ్బాయికి నేను అంటే నాకు సండేనే కుదురుతది అన్నట్లు ఏదో అన్నాడు. నాకు సండేనే బుక్ కావాలన్నాడు. ఎందుకు అనేసి అంటే నాకు సండే హాలిడే ఉంటదన్న, నాకు రోజు స్కూల్ ఉంటది. తర్వాత హోంవర్క్ చేసుకోవాలి అది ఇది అంటే, ఆ అబ్బాయి ఎవరా అని చూస్తే వాడు ఒక 8th class పిల్లోడు అనమాట.
హుహు.
సో, 8th class పిల్లోడికి ఇలాంటి బుక్ అంటే ఈ సోషల్ మీడియాలో చూసి వాడికి కొనుక్కొని చదవాలి అని అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే వాడు బుక్ చదివి నాకు మెసేజ్ కూడా చేశాడు. అది ఎలా రాసావన్నా, ఇది ఎలా రాసావన్నా అని.
హ్మ్. హుహు.
అంటే మనం ఎక్కువ పేజీలు నింపకుండా ఏంటంటే చాలా సింప్లిఫై చేసి చాలా సింపుల్గా 8th class అంటే స్కూల్ పిల్లలకు కూడా అర్థమయ్యేలాగా రాయాలి అనే ఇంటెన్షన్ అది నాకు అంటే ఈ 10 సంవత్సరాల తాలూకు నా తాలూకు
జర్నీ హెల్ప్ అయింది.
అది హెల్ప్ అయింది. అండ్ స్వతహాగా నాకు సినిమాల మీద నాకున్న ఇంట్రెస్ట్ వల్ల అంటే సినిమాటిక్గా నేను యాక్చువల్గా రాశాను దీన్ని.
హుహు.
అంటే ఇప్పుడు మీరు చదువుంటారు కదా!
నేను చదివాను దీంట్లో. అంటే ఇక్కడ నాకు pawan kalyan గారిని జేకేతో జిడ్డు కృష్ణమూర్తి గారితో పోల్చారు ఒక చోట. తర్వాత చలం గారితో పోల్చారు. అలాగే మౌనస్వామితో ప్రస్తావన కూడా దీంట్లో ఉంది. అంటే వీళ్ళందరి గురించి పోల్చావంటే వాళ్ళ గురించి మీకు తెలిసి ఉండాలి. మీరు ఎలా తెలుసుకోగలిగారు ఇవన్నీ?
అంటే అంటే నా చదువుకోవడం నాకు 28 అండి.
చిన్న వయసు మీది. ఎంత మీ ఏజ్ ఎంత? మరి 28 ఇయర్స్ ఏజ్‌లో సాధారణంగా ఇలాంటివన్నీ తెలియాలంటే దాదాపు ఒక 40 ఇయర్స్ దాటితేనే దీంట్లోకి వెళ్తారు.
అంటే అలాగేం ఉండదు సార్. మేబీ ఇప్పుడు జనరేషన్ ఇప్పుడు అలాగేం లేదు సార్. అంటే like world is one click away అనమాట ఫోన్‌లో.
హ్మ్.
సో, అంటే చిన్నప్పటి నుంచి నేను మేబీ నేను 10th అంటే ఫస్ట్ టైం అంటే నాకు అంటే ఇప్పుడు ఈ సందర్భంగా నేను గుర్తు తెచ్చుకోవాలనుకుంటే అంటే రమణ మహర్షి బుక్ నేను ఫస్ట్ టైమ్ నేను I think 10th class intermediate first ఇయర్‌లో ఉన్నప్పుడు మా అమ్మ దేవుడి పుస్తకాల్లో నేను ఆ బుక్ చూశాను.
రమణ మహర్షి గురించి.
రమణ మహర్షి. సో, ఆ బుక్ చదివినప్పటి నుంచి అలాంటి వ్యక్తులు లేదంటే లైక్ ఫిలాసఫీ అండ్ స్పిరిచువల్ యోగులు, ఈ రెండు అంశాలు నాకు ఎందుకో కొంచెం ఫ్యాసినేటింగ్గా అనిపించేవి.